భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి దాదాపు 100 సంవత్సరాలు అవుతా ఉంది. మళ్ళీ 100 సంవత్సరాలు పైచిలుకు కూడా అయిపోయి 100 సంవత్సరాల పైన 2 నెలలకు కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ గతంలో పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా నేటి వరకు మళ్ళీ ఎన్నో పోరాటాలు చేసి, మళ్ళీ త్యాగాలు చేసి ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, అదేవిధంగా రైతాంగం పట్ల, కూలీల పట్ల ఎన్నో పోరాటాలు కూడా చేసి ఈరోజు ప్రజా సమస్యలను, ప్రజా వ్యతిరేక విధానాలను రాష్ట్రంలోనైతేనేమి కేంద్రంలోనైతేనేమి ప్రభుత్వాలు అవలంబిస్తున్న తీరును మళ్ళీ వ్యతిరేకించి పేదల పక్షాన నిలబడిపోతున్న పార్టీ ఏదే పార్టీ, అది ఒక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. మళ్ళీ ఈ సిపిఐ పార్టీ పోరాటంలో భూ పోరాటాలు చేసింది, ఎన్నో ప్రాణత్యాగాలు చేసింది. మళ్ళీ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎక్కడ లేని విధంగా, మళ్ళీ ఎక్కడ లేని విధంగా అన్ని రకాల అన్ని రంగాలలో కూడా మళ్ళీ వాటి ఆ పార్టీ పరిధిలో ఉన్నటువంటి సంఘాలు అయితేనేమి, ఆ పార్టీలో ఉన్నటువంటి శాఖలు అయితేనేమి, ఇవన్నీ కూడా మళ్ళీ విస్తృతంగా పనిచేస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంది. మొన్నటికి మొన్న అనంతపురం జిల్లాలో కూడా జిల్లా మహాసభలు పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. మళ్ళీ ఆ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా హాజరు కావడం జరిగింది. ఆయన కూడా పెద్ద బహిరంగ సభలో చెప్పుతూ మళ్ళీ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర మహాసభలు కూడా మళ్ళీ ఒంగోలు ఆగస్టు 20వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా పెద్ద ఎత్తున అక్కడ మళ్ళీ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ మహాసభలు కూడా మళ్ళీ రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అనేక కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీ అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి అలా ఒంగోలులో జరుగుతున్నటువంటి సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆ రాష్ట్ర మహాసభల అనంతరం కూడా మళ్ళీ వచ్చే నెలలో అదేవిధంగా 22, 23 తేదీలలో కూడా జాతీయ మహాసభలు ఛత్తీస్గఢ్లో జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ దాన్ని కూడా జరుపుకొని ఆ తర్వాత నిరంతరం మళ్ళా మహాసభలు వచ్చేంత వరకు కూడా ప్రజా సమస్యలపై దృష్టి పెడుతూ ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తూ నిరంతరం పోరాటం చేసి కృషి చేసి పేద భూమి రావ పేదలకు భూములు పంచాలి, పేదవాడిది భూమి అనే విధంగా ఉండాలి. అదేవిధంగా పెత్తందారులు కూడా పేదవాళ్ళ దగ్గర తీసుకొని పేదల దగ్గర భయభ్రాంతులకు గురి చేసి భూములు లాక్కున్న రోజులు కూడా ఉన్నాయి. వాటిని కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇప్పించడం కూడా జరిగింది. అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలకు కూడా ఇంటి స్థలాలు ఇప్పించే దాంట్లో కూడా మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందుగా ఉంటుంది. ఈ మహాసభల అనంతరం నిరంతరం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.